దేవతల సమూహము, ఒక దేవుణ్ణి ఏ రకంగా మనం ప్రార్థిస్తున్నామో ఆరాధిస్తున్నామో ఆ రకంగా చేయాలని తెలియలేదనుకో, అప్పుడేమవుతుంది, ఎక్కడైతే మనము అమితమైన పుణ్యాన్ని సంపాదిస్తామో అదే ప్లేస్లో ఇక్కడ అమితమైన పాపాన్ని కట్టుకోవాల్సి వస్తుంది కదా. అందుకని ఏమంటున్నారు, మనము బాహ్యంగా ఎంత దూరమైన వెళ్ళని, ఆ దూరం వెళ్ళే దాని గురించి మనకి తెలియలేదు అనుకుందాం, అప్పుడు అక్కడ మనకి సరి అయిన పుణ్యం రాదనమాట. ఏది గ్రహించాలో అది గ్రహించాం. అంత కష్టపడ్డం కన్నా కొంచెమైనా మనం అంతర్ముఖమైతే ఎన్నో కోట్ల రెట్లు మనం ఆ ప్రభావాన్ని పొందుతామంటారు. ఎక్కడికెక్కడికో వెళ్ళాలంటే మన శరీరాన్ని కష్టపెట్టాలి, ఆర్థికంగా అని ఇంకో రకంగా అని మనం కష్టపడాలి కదా, చాలా వెచ్చించాలి. అదే మనం అంతర్ముఖం అవ్వాలంటే దానికి ఏమన్నా ఒక సమయం కావాలా, ఆర్థికంగా ఏమన్నా కావాలా, శరీరానికి కనీస శ్రమ కూడా అవసరం లేదు కదా. ఆ రకంగా నువ్వు బయట ఎందుకు అంత కష్టపడి ఏదో సాధించాలని పరిగెడుతున్నావు, దానికన్నా మనం అంతర్ముఖం కొంచెమైనా సరే లోపలికి జరగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామనుకో, అప్పుడు మనము మనలో ఉన్న ఆత్మను తెలుసుకుంటా అంటున్నారు. ఎప్పటి వరకు మనం ఆత్మ గురించి తెలుసుకోలేదు అనుకో, అప్పుడు ఏమంటున్నారు, నువ్వు ఎక్కడికెక్కడికన్నా వెళ్ళు, ఎన్ని శాస్త్రాలైనా చదువు, ఏమైనా చెయ్యి, నువ్వు పొందేది ఏమీ ఉండదు అంటున్నారు. ఎప్పటి వరకు మనం అదేంటో తెలియలేదో అప్పటి వరకు మనము ఏది పొందిన వాళ్ళం అవ్వమన్నమాట. అందుకని ఎప్పుడైతే మనకి ఆత్మ గురించి తెలుస్తుందో, ఫస్ట్ మనము ఆత్మ అంటే ఏంటో తెలుసుకొని దాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ అంతర్ముఖం అయితే మనం ఏం చేస్తామంట, ఆత్మని ప్రేమిస్తాము, లేకపోతే ఆత్మని ప్రేమించాలి. ఫస్ట్ నేను నాలో ఉన్న భగవంతుని అంశ ఆత్మ అని నేను తెలుసుకొని ముందు దాన్ని నేను ప్రేమించడానికి ప్రయత్నం చేయాలి, అంతర్ముఖం అవడానికి ప్రయత్నం చేయాలి. మరి ఇవన్నీ క్షేత్రాలు అవి నదీ జలాలు ఇవన్నీ మనకి పనికిరావా అంటే వస్తాయి. అవి కూడా మనము ఏ రకంగా చేయాలో ఆ రకంగా వాటిని వెళ్తూ ఉంటే అవన్నీ ఏం చేస్తాయి, మనం అంతర్ముఖం అవడానికి ఆత్మను తెలుసుకోవడానికి సహకరిస్తాయి. మనగ్గా మనము చాలా బలహీనతలు పొంది ఉంటాం కదా, మనగ్గా మనము మనలో ఉన్న బలహీనతలను మనం తొలగించుకునే స్థితిలో ఉండము. ఉండనప్పుడు ఏమవుతుంది, ఈ క్షేత్రాలకు కానీ ఈ నదులకు కానీ అది వెళ్ళిన నదికి ఎందుకు వెళ్తాము, ఎన్ని జన్మల నుంచో మనలో ఉండిపోయిన ఈ పాపాలు ఉంటాయి కదా, వాటిని తొలగించుకోవడానికి. కేవలము పాపాలు ఒక్క నదీ జలాల్లో స్నానం చేయడం వల్లనే పోగొట్టుకుంటూ ఉంటారు. ఇంకొన్ని ఉన్నాయంటే పుణ్యాల్ని సంపాదించవచ్చు. మనం ఎవరికైనా మనం కొంత దానం చేస్తున్నాం అనుకో, దానివల్ల పుణ్యం వస్తుంది, కానీ ఉన్న పాపం పోదు. పాపం పోవడానికి రెండే రెండు పద్ధతులు. ఒకటి పితృదేవతలకి లేకపోతే మన తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళకి కానీ సేవ చేయడం వలన, రెండు